సంక్షేమం అంటే ముందుగా గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ గారి పేరే గుర్తొస్తుంది. వైఎస్ఆర్ ఒకప్పుడు ఆయన తీసుకొచ్చిన సంక్షేమాలే, ఆయన మార్కులే. అంతకుముందు ఇప్పటికీ 2 రూపాయలకి కిలో బియ్యం అంటే ఎన్టీఆర్ పేరు గుర్తొస్తుంది కానీ Chandrababu నాయుడు గారి పేరు గుర్తుకు రాదు. ఆ తర్వాత రూపాయికి కిలో బియ్యం తెచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, లేదంటే రైతులకు సంబంధించి ఆయన కల్పించిన భరోసా కానీ, ఇలాగ కొన్ని కొన్ని సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్ అనేది అయితే మాత్రం బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. ఆ తర్వాత ఆ పేరును నిలబెట్టుకొని ఆ పేరును ఉనికి తెచ్చుకున్న వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఏడాదే పరిపాలన కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంలో తాజాగా కొన్ని సర్వేలు అయితే నడిచినాయి. అది ఐవీఆర్ఎస్ రూపంలో కానీ లేదంటే ఇంటింటి సర్వేలు కానీ. ఇందులో ఇప్పటికీ కూడా సంక్షేమంలో ఎవరు బెస్ట్ అంటే ఇప్పుడు మెరుగైన సంక్షేమం అందిస్తాము అని చెప్పి 164 స్థానాల్లో విజయం సాధించిన కూటమి అధికారంలో ఉన్నా సరే 58% ప్రజలు జగన్మోహన్ రెడ్డి సంక్షేమంలో బెస్ట్ అంటున్నారట. సంక్షేమం అందించే విషయంలో ఇచ్చిన మాట తప్పకుండా, క్రమం తప్పకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ సర్వే ద్వారా సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్గా Jagan ని ఎంతమంది మనసులో దాచిపెట్టుకున్నారు ఇంకా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ అది ఖచ్చితంగా దాటాలి అంటే తెలుగుదేశం పార్టీ సంక్షేమాన్ని మెరుగ్గా మేము అందిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. అది సాధ్యం అవుతుందా? ఏడాదిలో అయితే సాధ్యం కాలేదు, మున్ముందు అవుతుందో లేదో చూద్దాం అనేది. కానీ సర్వేలు మాత్రం ఇప్పటికీ సంక్షేమం విషయంలో ప్రజల మనసులో ఇంకా Jagan ఉన్నారు అనేదే చెప్తున్నాయట.